నమస్తే friends, this is the N R P village show. ఆదివారం పూట అలా టైంపాస్ కాక నారాయణపురంలో మంచి ఫేమస్ అయిన మండవ నర్సయ్య మటన్ దగ్గర ఒక్క కిలో మటన్ తీసుకుని వచ్చినాం. మనోడు బగార్ రైస్ వం వండుతా అన్నాడు. అది బగార్ రైసా లేకపోతే బిర్యానీ రైసా అర్థం కావట్లేదు. మటన్లో మాత్రం గట్టిగా తెలంగాణ పద్ధతిలో, తెలంగాణ స్టైల్లో మంచిగా కారం మాత్రం గట్టిగా పట్టించిన దానికి ఇలా అరిటాకులో మంచిగా బిర్యానీలో అలా పైన మనం చేసినటువంటి మటన్ని అలా చల్లుతూ ఈ రకంగా తింటుంటే తిన్న తర్వాత మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ అందరం కూర్చొని అలా రౌండ్గా కూర్చొని ఒక్కసారి అలా అరిటాకులో మటన్ వేసుకుంటా అలా కలుపుకుంటూ నోట్లో పెట్టుకుంటూ ఉంది నా సామిరంగా, మామూలుగా లేదు. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి. చాలా పద్ధతిగా ఇది ఇలా చాలా రోజుల కూర్చొని తిన్నాం. లాస్ట్ ఫైనల్గా అరిటాకుని క్లోజ్ చేసేసినాం, ఒక్క ముక్క కూడా మిగిలించలే.